నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం జాలిగామలో బీజేపీ మండల అధ్యక్షుడు పంజాల అశోక్ గౌడ్ ఆధ్వర్యంలో నేతలు గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. అనంతరం ఉపాధి హామీ కూలీలతో మాట్లాడి ప్రధాని మోడీ పరిపాలన గురించి వివరించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు అశోక్ గౌడ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధులతో ప్రతి గ్రామంలో రోడ్ల నిర్మాణం, వైకుంఠ ధామాల నిర్మాణాలు, పల్లె ప్రకృతి వనాలు, ప్రతి ఇంటికి మరుగుదొడ్ల నిర్మాణంతో పాటు ప్రతి రేషన్ కార్డుదారునికి ఉచితంగా రేషన్ బియ్యం పంపిణీ పథకం, కరోనా సమయంలో ఉచితంగా వ్యాక్సిన్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. మోడీ నేతృత్వంలో కరోనా వ్యాక్సిన్ తయారు చేసి దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందడం జరిగిందన్నారు. హిందువుల ఐదు వందల ఏళ్ల నాటి చిరకాల కోరిక అయోధ్యలో రాముని గుడి నిర్మాణం కేవలం నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వంతోనే సాధ్యమైందన్నారు. కార్యక్రమంలో Gajwel assembly co convener Elkanti Suresh, Naresh Goud, Arvind, Eshwar Swamy, B J P నేతలు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ కింద గ్రామ పంచాయతీ కింద పనిచేస్తున్నారు చూడండి. గ్రామ పంచాయతీలో మనము కరెంట్ బిల్లే కానీ, ఆ లైట్లే కానీ, మన ఇంటి మన ఇంటి ముందు బాత్రూమ్ కట్టుకునే పైసలు ఇచ్చినప్పుడు బాత్రూమ్లకు ఆ డబ్బులే కానీ ఫోర్టీన్ ఫైవ్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద కేంద్ర ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ పువ్వు గుర్తు వాళ్ళు ఇస్తున్నారు. అవకాశం మీరు దేశంలో ఇప్పుడు మొన్న అందరు కట్టుకుంటున్నారు, అందరం ఉచిత బియ్యం తీసుకున్నాం లేదా? వస్తున్నా వస్తున్నావా? అది నరేంద్ర మోడీ పువ్వు గుర్తే. రామ మందిరం నిర్మాణం చేసుకున్నాం, అది మోడీ వలనే అయింది. కాబట్టి ఆలోచన చేసుకోరు, ఒక్కసారి అవకాశం ఏది. ఇప్పుడు కారు కేసీఆర్ కేసీఆర్ సీఎం అయితే కాడమ్మా, అవుతాడా అన్న? అవుతాడా? సీఎం కాడు కేసీఆర్. మన చేతికేస్తే ఏం కేంద్రంలో అధికారం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ రాదు. కాంగ్రెస్ పార్టీ అంత మునిగిపోయిన నావాది. కాబట్టి ఈసారి మోడీ కోటేస్తే దేశం బాగుంటుంది.
నేడు గజ్వేల్ మండలం జాలియాం గ్రామంలో ఉపాధి హామీపై ఉపాధి హామీ పని చేస్తున్న కూలీలను కలిసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అమలు చేస్తున్న పథకాల గురించి ప్రతి ఒక్క వారికి వివరించడం జరిగింది. ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారికి ఈసారి అవకాశం ఇస్తామని, మూడోసారి కూడా నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారని వారు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా హిందువుల ఐదు వందల ఏళ్ల కల రామ మందిరాన్ని ఏర్పాటు చేసినందుకు హిందువుల్లో కూడా చాలా సంతోషం వ్యక్తమవుతుంది. అదేవిధంగా కరోనా వ్యాక్సిన్, కరోనా నుండి కరోనా వ్యాక్సిన్ ఉచితంగా ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. కరోనా కాలం నుంచి మూడేళ్ల నుంచి ఒక మనిషికి ఐదు కిలోల చొప్పున నరేంద్ర మోడీ గారు మనిషికి ఐదు కిలోల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఐదేళ్ల పాటు కూడా బియ్యాన్ని ఉచితంగా ఇస్తామని మొన్న వారు తెలియజేయండి. దానికి కూడా ఈ ప్రజలలో సానుకూల సానుకూల వాతావరణం ఏర్పడింది. కావున ప్రతి ఒక్కరు ఒకటి చెప్తున్నారు, ఢిల్లీ గల్లీలో ఉన్నా సరే గానీ ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారు ఉండాలని ఇది ప్రజలు నిర్ణయించుకున్నారు. కావున ఈసారి ఖచ్చితంగా ఢిల్లీలో మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. అదేవిధంగా మెదక్ గడ్డ పైన రఘునందనరావు అన్న గారిని ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ఇది ప్రజలు కూడా ఇప్పటికే నిర్ణయించుకున్నారు. కాబట్టి మెదక్ గడ్డ పైన కాషాయ జెండా కాషాయ జెండా ఎగురవేసి రఘునందనరావు అన్న గారిని ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు. కావున మేము ఖచ్చితంగా యాభై నుంచి అరవై వేల మెజారిటీతో గెలుస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. జై హింద్, భారత్ మాతకి జై.